అందరికీ నమస్కారం. Welcome to Bharathi TV. Delhi liquor కేసులో ఈరోజు బిగ్ డే. అంటే 4 రోజులు కస్టడీకి ఈడీ మళ్ళీ కవితను అడుగుతారా, లేకపోతే బెయిల్ పిటిషన్ వేశారు కవిత, ఈ బెయిల్ పిటిషన్ కొట్టేసి కవిత తీహార్ జైలుకి వెళ్ళబోతున్నారా? దీని మీద మనతో మాట్లాడటానికి political analyst, cinema critic Dasari Vignan గారు ఉన్నారు. దాసరి విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
ఈరోజు నిజంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక బిగ్ డే అనుకోవచ్చండి ఈరోజు?
Nothing like that. మళ్ళీ తీసుకుంటారు అయితే కస్టడీ లేదా జైలు. బయటికి బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు.
ఓకే.
ఎందుకంటే కేసు ఇప్పుడు కొత్తగా వచ్చింది అంటే ఏమన్నా అనుకోవచ్చు, ఎప్పటి నుంచో కొనసాగుతా ఉంది. 2021 నుంచి సాగుతా ఉంది, 2022 నుంచి ఈమెను పిలిచినప్పటి నుంచి.
అవును.
అండ్ నెక్స్ట్ అంతమందిని అరెస్ట్ చేసిన తర్వాత, అంతమందిని అరెస్ట్ చేసిన తర్వాత ఈవిడకి బెయిల్ ఇస్తే అరెస్ట్ చేసిన వాళ్ళందరూ ఏం చేయలేరు అన్నట్ట.
ఓకే.
హౌ వచ్చింది ఏంటి, లాస్ట్ స్టేజ్ లో ఉంది. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివేక హత్య కేసు తీసుకుందాం.
ఓకే.
ఫస్ట్ నుంచి A1, A2, A3 Erra Gangi Reddy నుంచి మొదలు పెడితే ఉదయ్ కుమార్ నుంచి భాస్కర్ రెడ్డి వరకు అరెస్ట్ చేశారు. అవునా? A8గా ఆయన వస్తాడా రాదా అనేది ఒక ఇదిగా ఉండి ఇంకా నడుస్తా ఉంది. సో నువ్వు రాగానే నీకు భాస్కర్ రెడ్డికి బెయిల్ ఇచ్చాడు అనుకో, ముందు అరెస్ట్ అయిన వీళ్ళందరూ ఏంటి ఆ కేసులో? సో ఆ విధంగానే ఇప్పుడు ఇక్కడ కూడా ఆల్రెడీ అంతమంది అరెస్ట్ అయ్యారు, అప్రూవల్గా మారిన వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ నెక్స్ట్ కవితే ఎండ్ అంటే అని అనుకోవచ్చు, కవిత ఎండ్ కాదు కదా. కవిత తర్వాత కేజ్రీవాల్ ఉన్నారు. కేజ్రీవాల్ గారినే అరెస్ట్ చేసిన తర్వాత, ఒక ముఖ్యమంత్రి స్థాయిని వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత, ముఖ్యమంత్రి చరిత్రలో మొదటిసారి, అప్పుడు ఎప్పుడో లాలూ ప్రసాద్ యాదవ్ గారిని అరెస్ట్ చేసినప్పుడే దేశం ఉలిక్కి పడింది, అరే ఇలా కూడా చేస్తారా అని. ఆయన అక్కడి నుంచి కూడా ఆదేశాలు ఇచ్చాడు, ఏదో ఇప్పుడు ఈయన కూడా ఇస్తున్నాడు, తర్వాత సంగతి. కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయిన తర్వాత కవితకి బెయిల్ ఎందుకు ఇస్తారు? శుద్ధపూస అయితే కాదు కదా నువ్వు. అంటే నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు జైలు నుంచి సుకేష్ అప్రూవల్గా మారినా మారకపోయినా ఏం చేసినా చేయకపోయినా అన్నీ చెప్తున్నాడు A to Z. ఒక మనిషి చెప్తున్నాడు ఈమె నాకు ఇచ్చింది అని
అవును. డైరెక్ట్గా కేజ్రీవాల్ గురించి కూడా ఆయన డైరెక్ట్గా చెప్పారు.
డైరెక్ట్గా.
కేజ్రీవాల్ మీరు ఇప్పుడు నడుకుంటుంది ఒక కుంభకోణం కాదు, ఇంకా 4 కుంభకోణాలు ఉన్నాయి, ప్రతిదాని విషయం నాకు తెలుసు, నేను అప్రూవల్గా మారుతానని నేను చెప్తున్నాను, ఆయన డైరెక్ట్గా చెప్తున్నాడు.
నీ గురించి నేను చెప్పి నేను జైల్లో ఉండి నీకు బెయిల్ ఎందుకు వస్తుంది? నేను నీ గురించి చెప్పా ఆల్రెడీ, ఈమె ఇట్లా ఇచ్చానండి, ఇట్లా లెక్క పెట్టానండి, ఈ డబ్బాలో ఎన్ని పెట్టాను, ఈ డబ్బాలో ఎన్ని పెట్టా, ఈ బ్యాగ్ ఆ ప్లేస్లో ఇచ్చా, ఈ బండిలో ఇచ్చా, ఆ రోజు అక్కడ జరిగింది, ఇంత చెప్తున్నాడు ప్రత్యక్ష సాక్షి. ప్రత్యక్ష సాక్షే ఉన్న తర్వాత నీ కేసులో నువ్వు నాకు ఏమీ తెలియదని బెయిల్ ఎలా పొందుతావు? హౌ? నువ్వు ఒప్పుకోవాలి. నీకంటే కస్టడీ ఈరోజు లాస్ట్ డే అంటే అది బిగ్ డే కాదు. ఆమెకు అది కొనసాగింపు డేనే, లేదంటే అది జైలుకి వెళ్ళే డేనే. 100% అది కస్టడీ.
కవిత భర్త ఎవరైతే ఉన్నారో, అనిల్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈరోజు ఢిల్లీ దీనికి సంబంధించి లాయర్తో పాటు హాజరవుతున్నారు, కలవబోతున్నారు అన్నట్టు తెలుస్తోంది. నిజంగా దీనికి సంబంధించి అనిల్ని, కవిత భర్త ఎవరైతే ఉన్నారో అనిల్కి సంబంధించి కూడా వాళ్ళు ఈడీ అడిగింది మీరు రమ్మని అడుగుతుంది. బట్ ఈ రోజు ఆయన అక్కడికి వెళ్తున్న పరిస్థితి, ఆయనకి ఏదైనా ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందా, లేకపోతే ఆయన ప్రశ్నించే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఫస్ట్ డే పిలిచినప్పుడే నువ్వు వచ్చి ఉంటే అప్పుడు కూడా లాయర్ని పట్టుకొని రా, నీకు సేఫే కదా. లాయర్ని పట్టుకొని వెళ్తున్నావు అంటే you are safe. అప్పుడు లాయర్ని పట్టుకొని వచ్చి నీ సమాధానం మీద నువ్వు చెప్పుకుంటే మేబీ, అంటే మీ ఆవిడ పేరే లేదని ఆవిడ కొట్లాడుతుంది, నువ్వు ఇంకా సెకండరీ పర్సన్, సో అంత ఎఫెక్ట్ ఉండేది కాదు. అప్పుడు రమ్మంటే నేను అటు రాను రాలేను, ఆ 10 రోజులు టైం కావాలి, నేను ఎందుకు రావాలి అన్నట్టు మాట్లాడితే ఇప్పుడు ఆయనకు కూడా బిగుసుకుంటది కదా.
అవును.
ఈవిడ చెప్పట్లా, ఆయన్ని తీసుకునే అవకాశం ఉంది. మొన్నటి వరకు kavitha arrest అయినప్పటి నుంచే మనము అరే ఈవిడని అరెస్ట్ చేశారు ఏమొద్దు ఏమొద్దు అన్నాం. నెక్స్ట్ స్టెప్ అంత పెద్ద కేజ్రీవాలే అరెస్ట్ అయ్యి అక్కడ ఉన్న తర్వాత వీళ్ళెవ్వరికి బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు.
ఓకే. ఇంకొకటి
అంటిల్ అండ్ అన్లెస్ నువ్వు అప్రూవల్గా మారితే తప్ప, నిజం ఒప్పుకుంటే తప్ప.
అవును. ఇప్పుడు దాకా ఎవరైతే తీహార్ జైల్లో ఉన్నారో మిగతా వాళ్ళందరూ జైల్లోనే ఉన్నారు. ఎవరైతే అప్రూవల్గా మారారో మాగంటి ఫ్యామిలీకి సంబంధించి వీళ్ళు అవ్వచ్చు, శరత్ చంద్రారెడ్డి లేకపోతే వీళ్ళందరూ ఎవరైతే అప్రూవల్గా మారారో వాళ్ళకే బెయిల్ వచ్చిన పరిస్థితి. డెఫినెట్లీ కవిత అప్రూవల్గా మారే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? లేదు నాకు తెలియదు అంటే ప్రతిదీ ఇప్పుడు కవిత ఆడపడుచు ఎవరైతే ఉన్నారో అఖిల్కి సంబంధించిన ఇళ్లలో కూడా సోదాలు చేశారు, ఈడీకి సంబంధించిన వీళ్ళు. అంటే ఏదో కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉండబట్టే వీళ్ళు వీళ్ళ చుట్టాలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గర కూడా చేస్తున్న పరిస్థితి. నిజంగా అంటే అప్రూవల్గా మారే అవకాశం ఎంతవరకు ఉంది? మీరు దీన్ని ఎలా చెప్తారు?
అసలు ఈవిడ వేస్ట్ చేసింది ఆ టైంని. ఫస్ట్ 5 డేస్కి తీసుకున్నప్పుడే 23వ తారీఖు లోపలే ఈవిడ అంటే అప్రూవల్ మారడానికి నిజం ఒప్పుకోకు, పాస్ చెయ్యి, నీ వెనకాల ఇంకున్నారుగా మనుషులు. నాకు తెలియదండి కేజ్రీవాలే చేయించాడని చెప్పు, లేకపోతే నాకు తెలియదండి ఆ సుకేష్ ఏదేదో చెప్తున్నాడు ఇదంతా కేజ్రీవాల్ ఆడించిన నాటకం అని చెప్పు, అప్పుడు చెప్పు, నష్టమే ఉంది. అట్లీస్ట్ నీకు కొంచెం ఊరట చెందే అవకాశం ఉంది. నువ్వు అప్పటి నుంచి నాకు తెలియదు నాకు తెలియదు నాకు అసలు ఏమీ తెలియదు ఏమీ తెలియదు అంటున్నావు, ఇప్పటికీ అదే మాట మీద ఉంటున్నావు. సో ఇంకా తప్పదు, కేజ్రీవాల్ లాంటి మనిషిని తీసుకొచ్చాక నీకు అసలు ఊపిరి కూడా ఆడని పరిస్థితి. నీ దగ్గర నీ పిఎల్ అరెస్ట్ అయినా ఒకటే, అరెస్ట్ కాకున్నా ఒకటే, నీకు సంబంధించి స్టాఫ్ అరెస్ట్ అయినా ఒకటే, అరెస్ట్ కాకున్నా ఒకటే, మీ ఆయన అరెస్ట్ అయినా ఒకటే, కాకున్నా ఒకటే, మీ ఆడపడుచు అఖిల ఇంట్లో సోదాలు అయ్యాయి, అక్కడ లేవు, మళ్ళీ ఇంకెవరింట్లో అయ్యాయి, అక్కడ ఏమీ లేవు. ఇకపోతే తెలివిగా ఏం చేస్తున్నారు తెలుసా, ఆ మేక చరణ్ ఒకవేళ ఆయన కవితకి ఏం తెలియదండి మొత్తం నేనే చేశానని కూడా ఎవరైనా రావచ్చు, not only మేక చరణ్, ఎవరైనా వస్తారు వీళ్ళ కుటుంబం నుంచి.
అందుకు కూడా ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు. ఏం చెప్తారంటే ఈ తిన్నింటి వాసాలు నేను ఏమో తిన్నింటి వాసాలు నేనే లెక్క పెట్టానండి, మేడంకి నిజంగా ఏమీ తెలియదు, ఆ రోజు స్టార్ హోటల్కి వెళ్ళిన మాట వాస్తవమే, మేడం అక్కడ బఫే తింటుంటే మేమే దొంగచాటుకి వెళ్ళి అక్కడ ముడుపులన్నీ చెల్లించుకొని ఆ డబ్బులను తీసుకొని వచ్చాము మేడం పేరు చెప్పి, అసలు మేమే చేసామని కూడా ఎవడన్నా వచ్చి లొంగిపోయిన అవకాశం ఉంది కదా, సినిమాటిక్ లాంగ్వేజ్ అట్లా కూడా చేయొచ్చు.
కానీ ఈడీ అంత ఈజీగా లేదు కదా! అంటే మేబీ. ఓకే.
కానీ వీళ్ళు మేబీ అలా ఆలోచిస్తున్నారేమో, కానీ ఆలోచన విరమించుకుంటే మంచిది. చేసింది తప్పు. అండ్ ఇంకొకటి, ఇప్పటి వరకు కూడా ఢిల్లీ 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 అంటున్నారు, కానీ ఏపీలో కూడా వీళ్ళకి చాలా వేల కోట్ల స్కామ్ ఉంది మధ్యలోనే. ఇది ఇంకా బయటపడట్లా, ఎవరు విచారణ జరపట్లా, ఏమీ జరగట్లా.
అంటే నాకు ఒక డౌట్ అండి, మీరు అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఏపీకి సంబంధించి స్కామ్ అంటున్నారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇన్ని వందల కోట్లు, 600 కోట్లు అంటారు, 100 కోట్లు చేతులు మారాయని చెప్తున్నారు. ఎవరైతే కేజ్రీవాల్కి 300 కోట్లు ఇచ్చారు, దానికి సంబంధించి గోవా అవ్వచ్చు, లేకపోతే పంజాబ్కి సంబంధించిన ఎలక్షన్లోని ఈ డబ్బులే తీసుకెళ్లి ఖర్చు పెట్టారు అన్నట్లు తెలుస్తుంది.
ఎలక్షన్లో అవును,
దాంతోపాటు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఆంధ్రప్రదేశ్లో 1,25,000 కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది అంటే డిజిటల్ పేలు ఉండవు అక్కడ, ఏ మందు ఎవరో చేస్తారో తెలీదు. ఇవన్నీ చూసుకున్నట్టయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఆంధ్రప్రదేశ్లో ఈ పిచ్చి మందుకి ఏమైనా సంబంధం ఉందని మీరు ఏమైనా అనుకుంటారా?
100% సంబంధం ఉంది. వీళ్ళే 9 అదేంటిది అవి తీసుకున్నారు మన ఫ్రాంచైజీలు, ఓకేనా?
జోన్స్ 9 జోన్లు, 37 జోన్లు, 9 జోన్లు, 32లో 9 వీళ్ళు తీసుకున్నారు.
9 కంప్లీట్ జోన్ 32లో 9 వీళ్ళు తీసుకున్నారు.
సౌత్ గ్రూప్.
మిగతా కొన్ని ఉన్నాయి కదా, ఎవడెవడెవడో అప్లికేషన్లు దాఖలు చేసుకోవచ్చు కదా. వీళ్ళంటే ఆయన దొరికాడు కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది. ఇంకా మిగతా దాంట్లో కూడా నాకు తెలిసి ఏ 7, 8 జోన్లు ఎవరో చేసుకొని ఉంటారు. అట్లా ఏపీకి కూడా సంబంధం, ఎందుకంటే వాళ్ళ దగ్గర మద్దు తయారవుతుంది, ఒకటి కాదు రెండు కాదు, కనీసం ఒక 500 బ్రాండ్లు తయారవుతున్నాయి, వింత వింత బ్రాండ్లు.
అవును
అసలు అట్లాంటి బ్రాండ్లు ఉంటాయని మందుకు కూడా తెలియదు, పుట్టే మందుకు కూడా తెలియదు తెలుసా. నేను రేపటి రోజు బాటిల్కి వెళ్ళాక ఈ బ్రాండ్ అవుతానేమోనని అన్ని బ్రాండ్లు తయారు చేశారు వాళ్ళు. బీర్లలోను, విస్కీల్లోను, బ్రాండీల్లోను ఇంకా కొత్త కొత్త మందులన్నీ సృష్టించి వాటికి ఏవేవో లేబల్స్ వేసేసి పిచ్చి పిచ్చిగా తయారు చేశారు. అది అక్కడే ఎందుకు అమ్ముకోవాలి? ఏపీలో ఆల్రెడీ నెగిటివ్ వచ్చింది, నా దగ్గర ప్రొడక్షన్ ఉంది, ఓకేనా, సప్లై ఉంది, డిమాండ్ లేదు.
అవును.
ఎందుకు డిమాండ్ లేదు అంటే ఆ మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు, సగం మంది తాగుతున్నారు గతి లేక తాగుబోతులు, మిగతా సగం మంది ఎప్పుడైనా తెలంగాణ వచ్చినప్పుడు తాగుతున్నారు, ఎప్పుడైనా పక్కన యానంకి వెళ్ళి తాగుతున్నారు, ఎప్పుడైనా అటు బెంగళూరు వెళ్ళినప్పుడు తాగుతున్నారు, ఇటు ఎప్పుడైనా చెన్నై వెళ్ళినప్పుడు తాగుతున్నారు. అక్కడ తాగట్లా, తాగాలనుకుంటే వాళ్ళు టూర్లు వెళ్ళి తాగుతున్నారు. ఆ మిగతా వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకేంటి సప్లై ఉంది కానీ డిమాండ్ లేదు, అదంతా అమ్ముకోవాలి, లేదా ఎక్స్పైర్ అయ్యి చేస్తాయి ఆ మందులు కూడా. ఏం చేస్తారు వాటిని?
ఇంకెక్కడన్నా అమ్ముకోవచ్చు. అమ్ముకోవడానికి స్కోప్ వచ్చింది టైంకి. ఢిల్లీలో ఆయన ఎవరో లిక్కర్ పాలసీ ఎత్తేసాడంట, అందరికీ జోన్లు అప్పగిప్పుతున్నట్టు. మనం ఎందుకు అప్లై చేయొద్దు? ఏ బిజినెస్ మ్యాన్ అని ఆలోచిస్తాడు కదా.
అవును.
వీళ్ళు కూడా అక్కడ ఉంది. అండ్ పైగా కవితకి వీళ్ళకి మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉంది. చక్కగా మేము చేసాము, మాకు ఇంత వస్తుంది, నువ్వు కూడా చేయి, నీకు ఇంత వస్తుంది. They are happy.